పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 19 దేవుని యొక్క వాక్యం ఆలకించాలని ప్రేమతో మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, మత్తయి శుభవార్తల 12వ అధ్యాయములో 7వ వచనంలో మనం చదువుకుంటే యేసు ప్రభు కనికరం కోరుచున్నారు, బలిని కాదని. ప్రియ సహోదరులారా, ఈనాడు గ్రంథ పఠనం మనం ధ్యానించుకుంటే అక్కడ ఫరిసీయులు ఎప్పుడు కూడా ఇతరులు ఏం చేస్తున్నారు, ఇతరుల యొక్క బాగోగులు ఎలా ఉన్నాయి, ఇతరులు ఎలా నిలబడగలుగుతున్నారు, ఇతరులను ఎప్పుడు తప్పు పడితే చూపిద్దామా, ఇతరుల యొక్క జీవితం అంటే ఏంటి అన్నటువంటి ఈ ధోరణిలో, ఈ ఆలోచనలో ఫరిసీయులు అనేక సార్లు యేసు ప్రభు శిష్యులని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక ప్రశ్న ఏమిటంటే, సాబాత్ రోజున ఎలా నీ శిష్యులు ఈ యొక్క పంటగా వెళ్ళే పంట మార్గాన్ని వెళ్ళే సమయాన ఎలాగ తింటున్నారు, ఆ తినే సమయాన ఎలా కొయ్యగలుగుతారు, ఇది సాబాత్ రోజు కదా, ఏ పని అయినా చేయచ్చా చేయకూడదు అన్నటువంటి ఆలోచనతో ప్రశ్నించడం ఇక్కడ ఫరిసీయులు యేసు ప్రభు శిష్యుని ప్రశ్నిస్తూ ఉన్నారు. యేసు ప్రభు సరైన సమాధానం చెప్తున్నారు. ఇదిగో అలనాడు గమనించండి, దావీదు ఏ విధంగా ఆహారముతో ఉండే సమయాన్ని తన యొక్క ఆహారము కొరకు ఏ విధంగా అయితే దేవాలయంలో అడుగుపెట్టి ఏ విధంగా అయితే భుజించారో గమనించండి. ప్రియ సహోదరులారా, ఈనాడు మనం కూడా చాలాసార్లు దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తామంటే ఎలా చేయాలి, ఏ విధంగా నడవాలి, ఇలా చేస్తే తప్పు, అలా చేస్తే తప్పు అనేటువంటి మాటలు పలుకుతుంటాం. గమనించండి, బలి అనగా అంటే అర్థం ఏంటి? బలి అనగా ఇష్టపూర్తిగా నేను దేవుని సమర్పించగలగాలి. ఇక్కడ అదే సమర్పణ ప్రభు ఉండగా తన శిష్యులు ఆనందంతో సంతోషంతో ప్రభువుని వెంబడిస్తూ ప్రభుతో జీవించాలన్న కోరికతో మా జీవితం ప్రభుతో ఉండాలని నడుస్తూ వెళ్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎక్కడ కూడా సరైన బలిని సమర్పించలేదని వెళ్ళిపోలేదు. వాళ్ళు అక్కడ యేసు ప్రభుతో ఉంటూ, ఇదిగో మేము తర్ఫీదులో ఉన్నాం, ప్రభుతో ఉండాలి కాబట్టి ప్రభుతో జీవించగలిగే యాత్రలు మేము కొనసాగించాలని ఈ శిష్యులు కొనసాగుతూ ఉన్నారు. ఈ విధంగా ప్రభువు కూడా వారిని, ఇదిగో నాతో ఉన్నటువంటి వారిని నేను ప్రేమిస్తానని వారు తినే ఆహారాన్ని కూడా ప్రభు వారు తోడుగా ఉంటారు. అందుకే సాబాతుకి అధిపతి ఎవరు? నేనే అని గమనించండి. చాలాసార్లు మనం దేనికి ప్రాముఖ్యత ఇస్తాం? ఈరోజు నేను ఎలా ఉండాలి, ఈరోజు నేను ఎలా ఉండాలని మనం అనుకుంటాం. ఉండాలి, కరెక్టే. కానీ యేసు ప్రభుకి ఇష్టమైన విధముగా రోజు మన ఆలోచన ప్రకారంగా నేను బలిని కోరుకుంటున్నానా, కనికరం కొనుక్కు తెలియాలి మనకి. నేను దేవుడికి ఇది ఇస్తాను చాలు, కానీ కరుణ మాత్రం మనలో ఉండదు, కనికరించే జీవితం మనలో ఉండదు, ప్రేమించే జీవితం మనలో ఉండదు. చాలాసార్లు ఎక్కడ ఫరిసీయులు కూడా చేస్తుంది ఏంటంటే ఆచరణ కావాలి కానీ ప్రేమపూర్వకంగా జీవించే జీవితం మాత్రం వాళ్ళకు వద్దనుకుంటున్నారు. ప్రియ సహోదరులారా, ఈనాటి యొక్క పునీతులు ఇద్దరు ఉన్నారు. ఎవరంటే జుస్తాన్, రుఫీనా. ఇద్దరు పునీతులు కూడా గమనించండి, వారు చేస్తున్న ఈ కొండలు చక్కగా తయారు చేసుకుని అమ్ముకునేవారు. ఒకానొక పండగ, ఒక అన్య దేవత యొక్క పండగ వచ్చే సమయాన్న ఇద్దరు సాక్షులు నిలుస్తున్నారు. ఇదిగో మా కొండలను మేము మాత్రం మా యొక్క దేవత దగ్గర పెట్టి మీరు పూజిస్తారు కాబట్టి మేము అమ్మమని చెప్పి వారు ఖండిస్తూ ఉంటారు. ఈ ఖండించిన విధముగా ఇది సరైన వ్యక్తిత్వం కాదని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలామంది వాళ్ళని కొట్టి ఈడ్చుకుని వెళ్ళి ఇదిగో చంపేస్తున్నారు, హతమారుస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, దేవునికి సమాధానం చెప్పేటప్పుడు ఇదిగో నేను దేవుడి దైవ బిడ్డగా ఉండే సమయాన్న నేను దేవునికి ఇష్టమైన విధంగా నిలబడగలుగుతున్నానా లేదని ప్రశ్నించుకోవాలి. ఇక్కడ ఇద్దరు పునీతులు కూడా చూస్తాను, రుఫీనా దేవునికి ఇష్టమైన విధంగా నిలబడ్డారు, సాక్షులుగా ఉన్నారు, దైవ జీవితాన్ని పొందుతున్నారు. ప్రియ సహోదరుల, నీవు నేను కూడా దైవాశీర్వాదంలో ఉండాలంటే నేను కనికరం కోరుకోవాలి, ప్రేమపూర్వకంగా ప్రభు మాటలు పాటించగల. ఆమేన్. God bless you.